అందరికీ నమస్కారం. కల్తీకి కాదేది అనర్హం అన్నట్లు రెచ్చిపోతున్నారు కల్తీగాళ్ళు. ప్రతిదీ కల్తీ చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. రోడ్డు మీద ఏది తినాలన్నా కూడా ఆలోచించే పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఇక కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టుతో జేబులు నింపుకుంటున్న కేటుగాళ్ల గుట్టు రట్టవుతున్నా ఏమాత్రం కూడా అదే దందాను కొనసాగిస్తున్నారు. ఇక ఏమాత్రం కూడా భయపడకుండా ఈ పరిస్థితి ఎలా తీసుకొస్తున్నారో తెలియడం లేదు. ఇక ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేస్తున్నా ఏమాత్రం కూడా వెనక్కి తగ్గడం లేదు. తాజాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీలో దారుణాలు అయితే వెలుగు చూశాయి. ఇక హైదరాబాద్లోని చదర్షూట్లో ఎలాంటి ప్రమాణాలు పాటించకుండా కల్తీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ చేస్తున్న ముఠా భాగోతం ఇప్పుడు బట్టబయలైంది. అయితే కాళ్లకు షూలు ధరించి తొక్కుతూ అల్లం పేస్ట్ తయారు చేస్తున్నారన్నమాట. మరి దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఎలాంటి ప్రమాణాలు కూడా పాటించకుండా విచ్చలవిడిగా తయారు చేస్తున్నారు. మరి ఇదే బాటలో ఎంతమంది నడుస్తున్నారో మనకైతే తెలియడం లేదు. ఇక దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అయింది. అయితే షూతో అల్లం అదేవిధంగా వెల్లుల్లిని అలానే తొక్కుతూ మిగిలిన పొట్టు చెత్తను నాలాలోకి వదిలిస్తున్నారు. ఇక తయారీదారులు దీనికి సంబంధించిన వీడియోలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అప్డేట్ చేశారు. ఇక తీవ్ర దుర్వాసన మధ్య అల్లం వెల్లుల్లి పేస్ట్ను తయారు చేసి మార్కెట్లోకి అయితే వదులుతున్నారు. మరి రోడ్డు మీద ఏది తినాలన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితిని అయితే తీసుకొస్తున్నారని చెప్పాలి. గతంలో ఈ విషయంపై స్థానికులు ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు పేర్కొన్నారు. అయితే ఎలాంటి అనుమతులు లేకుండా అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేస్తున్న ఈ యొక్క ముఠాపై చర్యలు తీసుకోవాలని స్థానికులు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నారు. మరి మొత్తానికి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. లైక్ ఈ వీడియోని లైక్ చేయండి. మర్చిపోకుండా లైక్ చేసినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది.